Hello hi welcome back to our channel It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజు వీడియోలో నేను మీకు కర్ణాటక ఫేమస్ అక్కి రొట్టి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ అక్కి రొట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా నైట్ డిన్నర్లోకైనా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కర్ణాటకలో ఏ ఫంక్షన్స్లో అయినా కూడా ఈ అక్కి రొట్టి, రాగి రొట్టి లాంటివి ఎక్కువ సర్వ్ చేస్తూ ఉంటారు. ఈ అక్కి రొట్టి కరెక్ట్గా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అక్కి రొట్టి కోసం ముందుగా నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ ఏం కావాలో చూసేద్దాం. ఇందులోకి నేను ఇక్కడ ఒక క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక క్యారెట్ కూడా వేసుకోవచ్చు. కారానికి సరిపడ్డ పచ్చిమిరపకాయలు, అలాగే రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే ఇక్కడ కర్ణాటకలో ఈ ఆకుని సబ్బక్కి సొప్పు అంటారు, మన ఆంధ్రాలో అయితే సోంపాకు అంటారు. ఈ ఆకు చాలా సువాసనగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కువగా వడలకి, బోండాలకి, రొట్టీలకి చాలా యూస్ చేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అది కూడా కొద్దిగా తీసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ ఎర్రగడ్డల్ని చాపర్లో వేసి ఫైన్గా చాప్ చేసుకుంటున్నాను. మనం మామూలుగా చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకుంటే రొట్టె తట్టడానికి పలచగా వస్తుందన్నమాట. ఇలా ఫైన్గా చాప్ అయిపోతుంది ఇలా చాపర్లో వేసి చాప్ చేసుకుంటే. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సోంపాకు, సన్నగా తురుముకున్న క్యారెట్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి వేసిన పదార్థాలన్నీ కూడా బియ్యం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చని నీళ్లు కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. ఒకేసారి మనం ఎక్కువగా నీళ్లు వేసామంటే లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో వేసిన ఎర్రగడ్డలు కావచ్చు, ఆకు కావచ్చు, క్యారెట్ కావచ్చు, అందులో కూడా నీళ్లు ఉంటుంది కాబట్టి మనం గట్టిగా కలుపుకుంటే మనము నానేటప్పటికి అది ఇంకొద్దిగా మెత్తబడుతుంది. ఇలా గట్టిగా కలుపుకున్న పిండిని అరగంట సేపు ఖచ్చితంగా నానబెట్టాలి. పిండి ఎక్కువసేపు నానబెడితే రొట్టెలు తట్టుకునేటప్పుడు పలచగా వస్తాయి, అలాగే మెత్తగా కూడా ఉంటుంది. నేను ఇక్కడ రొట్టెలు తట్టుకోవడానికి బటర్ పేపర్ తీసుకున్నాను. బటర్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి తర్వాత మనం కలుపుకున్న పిండిని మనకు రొట్టెలు ఎంత సైజులో కావాలో అంత పిండి తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పలుచగా తట్టుకుంటే బాగుంటుంది. రొట్టెలు అనేవి ఎంత పలుచగా తట్టుకుంటే అంత మెత్తగా ఉంటుందన్నమాట. తొందరగా కూడా కాలుతాయి. నాకైతే బటర్ పేపర్ పైన తట్టడానికి ఈజీగా ఉంటుంది. మనం పేపర్ని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ రొట్టెలు రౌండ్గా తట్టేసుకోవచ్చు ఈజీగా. తర్వాత స్టవ్ పైన ఒక దోసల పెనం పెట్టుకొని వేడెక్కిన తర్వాత తట్టుకున్న రొట్టెని బటర్ పేపర్తో సహా పెనం పైన వేసి ఒక పది సెకండ్లు ఆగిన తర్వాత బటర్ పేపర్ని తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే ఈ రొట్టెను కాల్చుకోవాలి. అప్పుడే మెత్తగా ఉంటుందన్నమాట రొట్టెలు. ఇక్కడ రొట్టెలు కాల్చుకోవడానికి ఆయిల్ కానీ కొద్దిగా నెయ్యి కానీ వేసి కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ వేసినా అది పీల్చుకోదు. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. రొట్టెల్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. లేదు మీకు ఇంకొద్దిగా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎర్రగా కాల్చుకోవచ్చు.
ఇలాగే అన్ని రొట్టెలు కూడా కాల్చేసుకోవాలి. ఇక్కడ రొట్టె తట్టుకోవడానికి అరిటాకు అవైలబుల్లో ఉంటే కూడా అరిటాకు పైన కూడా తట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు ఇవేవి అవైలబుల్లో లేదు అంటే కనుక డైరెక్ట్గా పెనం పైన కూడా తట్టేసుకోవచ్చు. కాకపోతే ఇంత పలచగా రాదనమాట, కొంచెం గట్టిగానే వస్తుంది. పెనం పైన తట్టుకుంటే పెనంని చల్లారబెట్టి చల్లారబెట్టి తట్టుకోవాలన్నమాట. ప్రాసెస్ అనేది కొంచెం లాంగ్గా ఉంటుంది. ఇలా బటర్ పేపర్ కానీ అరిటాకు పైన కానీ తట్టేసుకుంటే చాలా బాగుంటుంది, పలుచగా వస్తాయి. ఇలాగే నేనైతే అన్ని రొట్టెలు కూడా కాల్ చేసుకున్నాను. నేను కలుపుకున్న ఈ పిండికైతే ఏడెనిమిది రొట్టెలు వచ్చాయన్నమాట. ఈ రొట్టెలు చేసుకున్న వెంటనే వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి, మెత్తగా కూడా ఉంటుందన్నమాట. చల్లారిన తర్వాత కూడా మెత్తగానే ఉంటాయి, కాకపోతే మనం బాక్స్లో వేసి మూసి పెట్టాలి. ఈ రొట్టెలకైతే కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. లేదా ఏదైనా మసాలా కర్రీస్, గుత్తి వంకాయ, మిక్సెడ్ వెజ్ కుర్మాస్ లేదా పెరుగు అయినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా వచ్చాయో రొట్టెలు అయితే. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ అయినా నైట్ డిన్నర్కైనా లంచ్ బాక్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. లంచ్ బాక్స్లోకి అయితే రొట్టెలు చేసిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ చల్లారిన తర్వాత వేస్తే రొట్టెలు అనేది బాగుంటుంది. వేడివేడిగా వేస్తే తేమకి బాగుండదు అనమాట టేస్ట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.